హాయ్ ఫ్రెండ్స్, my విలేజ్లో మేకలు గొర్రెలు కమాండ్తో అయితే మేస్తున్నాయి. మేకలు వచ్చేసి ఆకులు తింటాయి కదా, గడ్డి ఎందుకు తింటాయి అనుకుంటాం కదా. చూడండి, మేకలు కూడా ఎలా గడ్డి తింటున్నాయి ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా తింటున్నాయో. ఇట్లా వచ్చేసి 150 గొర్రెలు ఉన్నాయి, ఒక 25-30 మేకలు దాకా ఉన్నాయి ఇట్లా కట్టలో. చూడండి ఫ్రెండ్స్, మేకల మధ్యలో గడ్డి ఎలా తింటున్నాయో. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా తింటున్నాయి గడ్డి. ఓకే ఫ్రెండ్స్, గడ్డి తినడం ఫస్ట్ టైం చూస్తున్నాను కాబట్టి ఊరికే అలా వీడియో తీశాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.